మన కాంగ్రెస్ అభ్యర్థి శివశంకరన్న పల్లె పల్లెకి తిరిగి కాంగ్రెస్ తరఫున ఇప్పుడు మన కలవటూరు గ్రామానికి వచ్చినాడు. కలవటూరు గ్రామంలో ప్రతి ఒక్కరిని చేర్చి వాళ్ళని మంచి చెడ్డలు విచారిస్తా ఉన్నాడు.
అబ్బా బాగుంటారవ్వా?
ఇప్పుడు కొత్తగా పెట్టారు.
పెద్దయ్యా? ఓ ఇప్పుడు క్యాటర్ బాల్ పెట్టుకుంటారు పెద్దయ్యా. కోతులు వస్తాయా?
కోతులు కోతులు.
ఒరే ఒరే అడవుల్లో ఉండే కోతులంతా ఊర్లో వచ్చి బందాయి పెద్దయ్యా. ఆ క్యాటర్ బాల్ పెట్టుకున్నారు 10 మంది ఉన్నప్పుడు మనం కార్యం చేసుకుంటే
ఉండదు. అవును, రేపు నుంచి ఏం లేట్ ఉండదులే, 6 అంతా వచ్చేస్తాము.
సరే సరే
కూర్చోండి,
కూర్చోమా.
మీరు కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి.
ఊర్లో అన్ని ఊర్లో నా పలిపించుకొని.
అవునులే, పరిచయం చేయాలి. అది నేను చెప్పాలి ఏమంటే ఇది ఇంకా 2 నాలుగు మాయలు. ఇది ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ జనాల దగ్గర ఎవరి దగ్గర ఎంత ముట్టుకునేసి మనం తెలుసుకుంటే అప్పుడు బుద్ధి వస్తుంది.
అవునవును అవునవును,
బుద్ధి వస్తూ ఉంది.
అయిపోయింది 5 నెలల కదా.
అయిపోయింది అయిపోయింది.
ఇప్పుడు సార్ కూడా ప్రతిరోజు కాంగ్రెస్ పార్టీని ప్రతి పల్లికి 6 to 9 వరకు తిరుగుతున్నాడు.
అవునులే అవునులే.
ఎలక్షన్ అయిన నెక్స్ట్ డే నుండి ఈ రోజు వరకు పోరాడుతూ ఉన్నాను. ప్రతి ఊరు, ప్రతి గ్రామము, ప్రతి పల్లె వదిలిపెట్టే ప్రసక్తిలా. ఏం చేయాలనో రాష్ట్ర స్థాయిలో కానీ ఇక్కడ కానీ ఏం చేయాలో అది చేసుకొని పోతున్నాం.
వచ్చి వచ్చి
బాగుండరా? అదే బాగుండవు పెద్దయా?
బాగుంది.
నమస్తే అప్పా, బాగుండరా?
పనులు నిజమే, పనుల టైం కదా.
అంతా పొలం నేరేనమ్మా పండ్లు?
పక్కల
ఓ ఊర్లోనా? ఊర్లో పండ్లా? ఎంత 10 గంటల ఇంకా స్టార్ట్?
9:30 10 గంటలకు ఇప్పటికే లేట్.
ఓ లేట్ అయిపోయింది. అవునా? మీరంతా పొలం మేర పోతాంటారా పనికే?
కాదు,
ఈడేనా?
లోకల్లో పక్కలో
లోకల్లోనా? కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
సార్ మాట్లాడండి సార్.
అవునా, ఉన్ని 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 ఉన్ని.
ఉంది అలా దిప్పేది పాపం.
ఈరోజు ఏం పనికి పోతాంటారమ్మా?
తీగలకి.
ఓ తీగలు, టమాటా చెట్లకా?
టమాటా చెట్టు.
టమాటా చెట్లు తీగలకా? అవునా, సరే సరే తల్లి. యాడా మన ఊరికేనా దూరమా?
కొంచెం దూరమే.
ఓ కొంచెం దూరం, అందుకే ఆటోలో పోతాంటారా?
Sir
okay okay. ఎంత మనకి దినము ఏం కూలీ ఇస్తారో? ఎంత?
300.
ఓ 300 ఇస్తారా తల్లి? 300 ఇస్తారా? అవునా?
ఎన్ని గంటలు వచ్చి ఎన్ని గంటల వరకు?
ఎన్ని గంటలు ఇంకా ఎన్ని గంటల వరకు?
ఇంకా సాయంత్రం
9 ఇంకా 5:30 వరకునా? ఓకే ఓకే. మీకు ప్రభుత్వం ఇంకా ఇది ఉంటే మాకు బాగుంటుంది, ఇట్లా సహకారం అయితే మాకు కూలీ డైలీ పోయేదానికి వచ్చేదానికి మాకు కష్టపడేదానికి ఏమన్నా ప్రభుత్వం ఇంకా ఈ సహకారం ఉంటే బాగుంటుంది అని మీకు ఏమైనా అనిపించిందా ఎప్పుడైనా? ఏముంటే బాగుంటుంది ప్రభుత్వం ఇంకా ఏం సహకారం అయితే బాగుంటుంది? ప్రతిరోజు కష్టపడుతున్నాము, ప్రతిరోజు కూలి చేసుకుంటున్నాము, మన కష్టం మనం పడుతున్నాం. ప్రభుత్వం ఇంకా సహకారం అంటే ఏం సహకారం ఇస్తే ప్రభుత్వం మీకు బాగుంటుంది?
ప్రభుత్వం ఏమన్నా మాకు సహాయం చేస్తే మేము
అదే అదే ఏం చేస్తే బాగుంటుంది మీకు? ఇది కూలి సరిపోతుందా?
సార్, ఏదన్నా ఫ్యాక్టరీనో పడవ పెడితే
అమ్మా రావాలా?
Very good, very good.
ఎండకి కన్నా పోకుండా అట్లా నీరు బట్టలు సంపాదించుకుంటాం.
ఓ అవునమ్మా.
మాకు ఏ మార్గం ఉంది, ఎది మార్గం లేనప్పుడు కూలే.
ఏదన్నా మార్గం ఉంటే.
ఏదన్నా ఫ్యాక్టరీనో ఏమన్నా పెడితే ఆ ఎండపాట్లో లేకుండా కొంచెం నీడపాట్లో ఉండేట్లా ఒక పండ్లు అయితే చాలా బాగుంటుంది.
మంచి
మన పల్లెకి దగ్గరలోగా ఉండి ఏదన్నా ఫ్యాక్టరీ ఎట్లాంటిది వచ్చి.
ఉపాధి.
అవునమ్మా?
అవును.
ఆహాహా, తప్పకుండా ఇట్లాంటివంతా మెల్లిమెల్లిగా తీసుకొని వస్తాము. ఇది కాకుండా ఇప్పుడు ప్రభుత్వం వచ్చేసి ఇప్పుడు మీరు ఆటోలో పోతా ఉంటారు, బస్సు ఫ్రీ ఉంది, చాలా గొప్ప పథకం ఇచ్చింది ప్రభుత్వం, అవునా కదప్పా? బస్సు ఫ్రీ అంటే చాలా హ్యాపీనే కదా. ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు మీరు బస్సులో పక్కన ఎందుకు ఆటోలో పోతా ఉంటారు? బస్సు ఫ్రీ, మీ ఊరు బస్సు లేదా? ఇప్పుడు బస్సుకి, ఇప్పుడు మీరు బస్సు ఎప్పుడన్నా పోతే ఇప్పుడు టికెట్ ఫ్రీనా లేకపోతే టికెట్ ఇస్తా ఉంటారా? టికెట్ ఇస్తా ఉంటారా?
మాకు లేదు.
బస్ ఫ్రీ లేదా?
చంద్రబాబు
లేదు.
మా చంద్రబాబు నాయుడు గారు బస్సు ఫ్రీ అని చెప్పారు కదమ్మా,
లేదు సార్, లేదు, ఇంకా అమల్లోకి రాలేదు.
చెప్పినాడు, ఎందుకు చేయలేదు?
ఇంకా అమలు కాలేదు అది.
లేదు సార్, అందరూ
అమ్మా కొంచెం ఇట్లా రండి, కొంచెం ఇట్లా రండి. ఎప్పుడు వస్తుందో కదా తెలీదా?
తెలీదు.
ఎప్పుడు వచ్చిందో మాకేం తెలుసా? మేము మొన్న కూడా మటన్ పిల్లికి రాలేదు పీరు బస్సు.
అవునమ్మా.
మా అమ్మ శనివారం.
అట్లయితే ఫ్రీ బస్ ఎప్పుడు వస్తుందో కదా తెలీదా మీకు? తెలీదమ్మా? అవునా? చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదమ్మా. కూర్చోండి, మీకు బస్సు ఫ్రీ వచ్చేంతవరకు నేను వదిలిపెట్టను. చంద్రబాబు నాయుడు బస్సు ఫ్రీ అని చెప్పని ఇంకా బస్సు ఫ్రీ ఇలా కదా. మీకు బస్సు ఫ్రీ వచ్చేంతవరకు నేను పోరాటం చేస్తా.
సరే సార్.
నేను కాంగ్రెస్ పార్టీని ఇంకా శివశంకర్ మాట్లాడుతా ఉన్నాను. మీకు బస్సు ఫ్రీ వచ్చేంతవరకు వదలనమ్మా.
గ్యాస్ ఒకటి ఇస్తున్నాడు.
గ్యాస్ ఒకటి ఇచ్చినాడు, అదే ఆ జ్యోతి వాళ్ళకి మాత్రం ఏది దీపము, దీపం పథకం అందరికీ ఇలా, అందరికీ ఇయ్యలేదు, దీపం పథకం వాళ్ళకి ఇచ్చినాడు.
భూములు బుట్టలు ఇచ్చిండేది కాంగ్రెస్ పార్టీలో మాకు ఇచ్చిండేది.
చెప్పు. కాంగ్రెస్ పార్టీనే.
ఇండ్లు కట్టించా,
ఇండ్లు కానీ స్థలాలు,
అవును,
భూములు ఇచ్చా, గుడ్లు.
ఇంటి స్థలాలు.
కాంగ్రెస్ అంటే అర్థమే. మాకు భూములు లేవు.
సరే సరే.
శంకరన్న
రండి, ముందు రండి, మీ ఇట్లా వాళ్ళు ముందు ఉండాలి.
రాండి రాండి.
అట్లా చేసి మమ్మల్ని తల్లి పైకి తెచ్చా.
అన్నా పెద్దయ్య, ఈరోజు వచ్చేసి నేల దినోత్సవం అనేసి,
అవును
ఇది కూడా దినోత్సవం ఉంది అనుకోవచ్చు. మట్టి దినోత్సవం, మన్ను నేల దినోత్సవం. చాలా మంది ఇది మన్ను కదా మట్టి కదా అనుకుంటే వాళ్ళ మూర్ఖత్వం. ఈ మొన్నే దేవుడు అనే వాళ్ళు చాలా మంది ఉండారు.
అవునవును
అవును, భూదేవి
భూదేవి తల్లి. ఈ మన్ను భూస్వాముల దగ్గర ఉండిపోయిందా? ఎవరి దగ్గర?
భూస్వామి
భూస్వాముల దగ్గర.
కరెక్ట్.
5,000 ఎకరాలు, 10,000 ఎకరాలు, 20,000 ఎకరాలు, 50,000 ఎకరాలు కూడా, 1,00,000 ఎకరాలు ఉండేటివి కూడా ఉన్నాయి. ఆ భూస్వాముల దగ్గర ఇంకా పెద్ద పోరాటం చేసి, వింటా ఉంటారా పెద్దయ్య? చాలా పెద్ద పోరాటం చేసి ఎవరా? ఇందిరమ్మ దున్నేవాడిదే భూమి అని చెప్పా.
ఇందిరమ్మ
ఏం చెప్పా?
దున్నేవాడు.
దున్నే
దున్నేవాడిది, ఎవరు దుక్కుతుంటే వాందే భూమి. యాడన్నా ప్రపంచంలో ఇది చూసినారా? చూసినారా? ఇట్లా ఒక నిర్ణయాలు తీసుకొని మీ అందరి గురించి ప్రాణత్యాగం చేశా. అవి ప్రాణత్యాగం చేశా, అవునా కదా?
చేసా.
కాబట్టి ఆ అమ్మ తీసుకుంటే నిర్ణయాలు అంతా ఇంత కాదు, ఆషామాషైనవి కాదు అన్నా. చాలా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంది. ఈరోజు నేల దినోత్సవం, మట్టి దినోత్సవం ఉంది కాబట్టి నేను మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. ఇండ్లు ఇచ్చింది ఇందిరమ్మ పీరియడ్లో, అంత భూమి స్థలము కట్టుకునేదానికి ఇచ్చింది ఇందిరమ్మ పీరియడ్లో. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అణగారిన వర్గాలు గుర్తించింది ఇందిరమ్మ పీరియడ్లోనే. స్వతంత్రం తెచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీనే, నెహ్రూ గారి పీరియడ్లోనే వచ్చింది అది. గాంధీ గారు, నెహ్రూ గారు, స్వతంత్ర యోధులంతా కూడా తీసుకొచ్చింది. నిన్నలాక మొన్న అన్ని పార్టీలు వచ్చినాయి. ఈదికొక పార్టీ, ఇంటికొక పార్టీ, మనిషికి ఒక పార్టీ అయిపోయింది ఇప్పుడు.
అయిపోయింది.
అన్న ఒక పార్టీ, తమ్ముడు ఒక పార్టీ, పార్టీలు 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 అయిపోయింది అంతా పరిస్థితి.
అట్లా
కానీ తప్పకుండా ఈరోజు నేల దినోత్సవం రోజు ఇందిరమ్మని యావత్ భారతదేశం తలుచుకోవాల్సిన పరిస్థితి ఉంది. భూములు ఇచ్చింది ఆయమ్మ, దున్నేవాడిదే భూమి అని చెప్పింది.
ఆయమ్మే
యా ప్రధానమంత్రి అయినా చెప్పినాడా?
లేదు.
ఆ అమ్మ నిర్ణయం తీసుకుంది కాబట్టి అర్ధ ఎకరా కాలెకరా ఓనర్లుగా మీరు బతుకుతూ ఉండరు, లేకపోతే అది కూడా. కాబట్టి తప్పకుండా ప్రతి ఊర్లో ఉండే సమస్యల్ని నేను ప్రధానంగా గుర్తిస్తూ ఉన్నాను.
3.5 ఎకరా
డ్రైనేజీ సమస్య ఉండాది, ఉండాదే లేదప్ప? డ్రైనేజీ సమస్య ఉందా?
ఉండదు.
ఏ మురళీనా రాండి ఇట్ల దగ్గర. డ్రైనేజీ సమస్య ఉందా?
ఉండదు ఉండదు.
రోడ్ల సమస్య, కొన్ని రోడ్లు బాగుంటే కొన్ని రోడ్లు బాగలేవు. అన్ని రోడ్లు, కొన్ని రోడ్లు వేసినారు, కొన్ని రోడ్లు బాగలే. రోడ్లు వేసినాను, డ్రైనేజీ లేకుండా రోడ్లు వేస్తూ ఉంటారు. ఇది కాకుండా ఇంటికి ఒక కుళాయి అనేది ఆల్రెడీ అమర్నాథ్ రెడ్డి అన్న గారు అందరికీ చెప్పినారు. బట్ తప్పకుండా అయినంత తొందరగా ప్రభుత్వం వచ్చి ఆల్రెడీ సంవత్సరం దగ్గర వస్తుంది, 7 నెలలు అయిపోయా. ఇంటికి ఒక కుళాయి అనేది ప్రధానమైన ఆయన ధ్యేయం అని చెప్పిండేది. కాబట్టి తప్పకుండా ప్రతి ఇంటికి ఈదులో వచ్చి నీళ్లు పట్టుకునేది అవసరంలే. ఇంక పైన తప్పకుండా ఇంటికి ఒక కుళాయి వేసే రోజులు కూడా స్టార్ట్ కావాలని చెప్పని అన్నగారి దృష్టికి, ఎవరో మన అమర్నాథ్ రెడ్డి అన్నగారి దృష్టికి తీసుకొని పోతా ఉన్నాం. ఎందుకంటే ఎలక్షన్ అప్పుడు ఇంటికి ఒక కుళాయి అనేది నేనే చెప్పింది, నాకు ధీటుగా అన్న చెప్పిరే, ఆ కూటమి దీంట్లో ఆయన గెలిచిరి. ఇంటికి ఒక కుళాయి వచ్చేంత వరకును తప్పకుండా నా పోరాటం అయితే ఆగదు. అమరన్న గారి దృష్టికి, అమర్నాథ్ రెడ్డి అన్న గారి దృష్టికి ఇంటికి ఒక కుళాయి అనేది మాట ఇచ్చినారన్న ప్రతి ఇంటికి ఒక ట్యాప్ ఒక కుళాయి ఏపీ వల్ల. ఇంకా బాత్రూమ్లు వచ్చేసి అప్పుడెప్పుడో చెప్పినారు, కానీ ఒక కాలు భాగం మందికి ఇంకా బాత్రూములు లేవు. ముక్కాల భాగం మందికి ఉంటే కాలు భాగం మందికి బాత్రూములే. ఇప్పటికే ఆడబిడ్డలు, గర్భిణీ స్త్రీ బాత్రూమ్ వస్తే చెట్లకు పరిగెత్తా ఉన్నారు.
2 కిలోమీటర్ల దూరం
కళ్ళు లేని ముసలి అమ్మ మోకాలు చిప్పలు పగలు కొట్టుకొని 2 కిలోమీటర్ల దూరం పరిగెత్తా ఉన్నారు బాత్రూమ్కి. కానీ తప్పకుండా వచ్చేసిందన్న ప్రతి ఒక్కరికి బాత్రూము, కాలువలు, రోడ్లు, నీళ్లు ప్రతి ఇంటికి నీళ్లు వచ్చే విధంగా చూడాలని చెప్పి ఇప్పుడున్న ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతా ఉన్నాము. అదేవిధంగా అయినంత తొందరగా అమ్మా బస్సు ఫ్రీ ఉండాల. ఏం తల్లి, మహిళలకి బస్సు ఫ్రీ ఉండాలా. ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు. ఇంట్లో ఈ చిన్న చిన్న బిడ్డలు అందరూ ఎవరెవరైతే ఉండారో చదువుకునే బిడ్డలు, ప్రతి బిడ్డకి చదువుకునే ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు.
చదువుకునేది
నలుగురుంటే 60,000 రూపాయలు, ముగ్గురుంటే 45,000 రూపాయలు.
ఆయన చెప్పి
ఇట్లా ప్రతి బిడ్డకి వేస్తామని చెప్పినారు. అదేవిధంగా మా యువకులు ఉన్నారు చాలా మంది చదువుకొని ఇంకా ఉద్యోగాలు లేకుండా చాలా మంది వచ్చేసి చదువుకొని ఊర్లోనే ఉండిపోయినారు.
నిరుద్యోగి
వీళ్ళకి నిరుద్యోగ భృతి నెలకి 3,000 రూపాయలు వచ్చేంత వరకు ఈ పోరాటం చేస్తూనే ఉంటాం. అదేవిధంగా మహిళలు 18 ఏళ్ళు పైబడి 60 ఏళ్ళ లోపల 1,500 రూపాయలు ఇస్తామని చెప్పినారు నెలకి.
నెలకి నెలకి
కరెక్ట్గా చెప్పినావు, నెలకి 1,500 వస్తా ఉందమ్మా. 1,500 అమ్మా, అమ్మా 1,500 పడతా ఉందా? పర్లేదా? ఈ 1,500 పడేంత వరకు పోరాటం చేస్తాం. బస్సు ఫ్రీ లేదు కదా, 15,000 రూపాయలు బిడ్డలకు పడతా ఉందా? లేదు కదమ్మా. నీకు 15,000 ఉప్పుకి మిరకాయ ఇక్కడ లేదు.
ఉప్పులో పెట్టేది లేదు స్వామి. మా ఊళ్ళో నా భార్య, నా భార్య.
అవునా? అవునమ్మా. కాబట్టి తప్పకుండా ఇవన్నీ అమలయ్యేదానికి, అమలయ్యేంత వరకు ఈ పోరాటం చేస్తూ ఉంటాం ప్రతి గ్రామం నుండి. ఇది ఏదో వేరే విద్వేషాలు వైషమ్యాలు కాదు. బస్సు ఇస్తామంటే రీలేదు, 1,500 ఇస్తామంటే రీలేదు, అదేవిధంగా 15,000 బిడ్డలకి ఇస్తామంటే రీలేదు.
లే సమా.
అవునా కదమ్మా?
పిల్లలు కూడా ఏం రైతు భరోసా కూడా దేవుడి పిల్లలకి
అవును. అదేవిధంగా బీసీలకి ఏమన్నా దొరసామన్నా 50 ఏళ్ళు పైబడి పింఛన్లు అంటారు.
పింఛను.
బీసీలకి 50 ఏళ్ళు పైబడి అందరికీ పింఛన్లు,
ఎస్సీలకి
అవునా కదా?
చెప్పినాడు.
కాబట్టి తప్పకుండా ఇవన్నీ వచ్చేసి కార్యక్రమాలు జరిగేంత వరకు మన ప్రజలందరూ పోరాటం చేయాల్సింది ఉండదు. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరేంత వరకు మనము పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉండదు. సరేనమ్మా? తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఇంకా ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఈ పోరాటం చేస్తాను. మీ అందరికీ మేలు జరిగేంత వరకు, ఊర్లన్నీ బాగుపడేంత వరకు ప్రతిరోజు తెల్లవారితో 5:30కంతా నిద్రలేసి నా పోరాటం ఆరంభమైంది. ఎలక్షన్ అయిన రోజు ఇంకా ఇప్పుడు వరకు అందరు ఎమ్మెల్యేలు ఎలక్షన్ అయితే అట్లా వెళ్ళిపోతారు, ఒక ఏడాది ఉండంగా వస్తారు. కానీ నేను అట్లా కాదమ్మా, ఎలక్షన్ అయిన రోజు ఇంకా ఇప్పుడు వరకు ఊర్లు ఊర్లు తిరుగుతూ ఉన్నాను. ఈ సమస్యలన్నీ పరిష్కరించేంత వరకు వదలను. మీ అందరిలో ఒక బిడ్డలాగా ఈ పోరాటం చేస్తా ముందరకు పోతానని చెప్పి మీ అందరికీ ప్రమాణకం చేస్తానమ్మా. వస్తానమ్మా. మన ఊరికి ఆ పక్క విగ్రహము 20,000 రూపాయలు ఇచ్చినాను ఆల్రెడీ ఎవరికి అన్నకే. ఇంకా రిమైనింగ్ వచ్చేసి ఇంకా 30,000 రూపాయలు ఇవ్వాల. తొందరలో మేము పోయి విగ్రహం మీదకి పెట్టి ఆ ప్రతిష్టకి మిమ్మల్ని అందరినీ పిలుస్తాం కలగటూరులో, మీరందరూ రావాలని చెప్పి మనవి. సరేనమ్మా? ఈ కాలువ కదమ్మా, ఈ కాలువలు కూడా, ఈ డ్రైనేజీలు, ఈ కాలువలంతా కూడా రెడీ అయ్యేంత వరకు వదలనమ్మా. అవునా? తప్పకుండా అమ్మా. ఇవన్నీ అవునమ్మా, ఇవన్నీ రెడీ చేపిస్తామ్మా. అవునమ్మా?